అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. Income tax India నిన్న ట్విట్టర్లో మెన్షన్ చేశారు, ఎట్ ఏ టైం నలభై వేల మంది ఎంప్లాయీస్ పైన రైడ్ చేశారు. అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు చార్టెడ్ అకౌంటెంట్ మహేష్ గారు. హాయ్ మహేష్ గారు.
హలో రమ్య గారు.
నిన్న ట్వీట్ చూశానండి నేను, ఇన్కమ్ ట్యాక్స్ ఇండియా వాళ్ళు మెన్షన్ చేశారు, ఎట్ ఏ టైం నలభై వేల మంది ఎంప్లాయీస్ మీద రైడ్ చేశారు.
అవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఎందుకు చేయాల్సి వచ్చిందంటారు?
అవునండి.
ఆ కేసు ఏంది?
మేడం, నిన్న ఏం జరిగిందంటే స్పెసిఫిక్గా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఆరు రాష్ట్రాల్లో నలభై వేల మంది మీద రైడింగ్ అనేది జరిగిందండి. సెర్చ్ అండ్ సీజర్ అంటారు.
సిక్స్ స్టేట్స్లో.
ఆరు స్టేట్స్ అండి, ఇండియాలో ఉన్న సిక్స్ స్టేట్స్: గుజరాత్, ఢిల్లీ, పంజాబ్, మహారాష్ట్ర, తమిళనాడు, మధ్యప్రదేశ్.
Okay
ఈ ఆరు రాష్ట్రాల్లో నిన్న ఒక్కరోజే నలభై వేల మంది ఎంప్లాయీస్ are assessees దగ్గరికి డిపార్ట్మెంట్ వెళ్ళి డీటెయిల్స్ అడిగిందండి.
okay ఓకే
వాళ్ళు డీటెయిల్స్ ప్రొవైడ్ చేయలేకపోయారు. సో వాళ్ళందరికీ ఆ నలభై వేల మంది దగ్గర ఆల్మోస్ట్ వెయ్యి ముప్పై ఐదు కోట్ల రూపాయలు, ఒక వెయ్యి ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఎక్సెస్ రిఫండ్ క్లెయిమ్ చేసినట్లు డేటా వచ్చిందండి.
ఎంప్లాయీస్ దగ్గర నుండి రిఫండ్.
ఎంప్లాయీస్ ఏం చేశారంటే అండి, శాలరీస్లో ఫేక్ డిడక్షన్స్ పెట్టారు. అంటే పొలిటికల్ డొనేషన్స్ ఇచ్చి ఇవ్వకుండా ఇచ్చినట్లు, ఎడ్యుకేషన్ లోన్ మీద interest, next health health insurance, health expenditure ఉంటుంది, మెడికల్ ఎక్స్పెండిచరు, నెక్స్ట్ ఇంకా ఇంకా అదర్ డిడక్షన్స్ ఏవైతే వాళ్ళు చేయలేదో అవన్నీ చేశాము అన్నట్లు రిటర్న్స్లో సబ్మిట్ చేసి ఫేక్ రిఫండ్ క్లెయిమ్ చేశారు.
ఓకే, అవును అవును. ఓకే
ఆ ఫేక్ రిఫండ్ క్లెయిమ్ క్లెయిమ్ చేయడం వల్ల డిపార్ట్మెంట్ ఏం చేసిందంటే వీళ్ళందరి దగ్గరికి ఒకటేసారి వెళ్ళిపోయిందండి. సో ఎక్కువ వెళ్ళిపోయి వీళ్ళందరినీ ఇన్ఫర్మేషన్ అడిగేసరికి వీళ్ళందరి దగ్గర బ్లాంక్ అయిపోయారు అంత.
Okay.
So they are not, అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు డిపార్ట్మెంట్ ఇలా వస్తుంది అని చెప్పేసి.
ఓకే.
సో వచ్చేసరికి ఇమీడియట్గా one thousand forty five crore rupees అంటే చాలా హెవీ అమౌంట్ అండి, పబ్లిక్ మనీ.
అవును.
సో వాళ్ళు కట్టాల్సిన ట్యాక్స్ కట్టకుండా ఫేక్ డిడక్షన్స్ పెట్టేసి రిఫండ్ క్లెయిమ్ చేయడం వల్ల డిపార్ట్మెంట్ డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది.
ఇప్పుడు మీరు ఫేక్ డిడక్షన్స్ అని చెప్పారు, అసలు ఈ ఫేక్ డిడక్షన్స్ పెట్టారనే డౌట్ IT వాళ్ళకి ఎలా వచ్చిందంటారు?
అవునండి. యా, ఇక్కడ ఏంటంటే అండి, డిపార్ట్మెంట్ నిన్న స్పెసిఫిక్గా ఎక్స్లో కూడా మెన్షన్ చేసింది. So department ground intelligence, artificial intelligence use చేసి ఎంప్లాయీస్ ఎలా అయితే ప్యాటర్న్ ఫాలో అవుతున్నారు ఆ ప్యాటర్న్ బేస్ చేసుకొని ఎవరెవరైతే ఎక్కడెక్కడ ఏ సెక్షన్ వాడుతున్నారు అనేది డిపార్ట్మెంట్కి ఇన్సైట్స్ వస్తుందండి.
ఓకే.
మనం మనం సబ్మిట్ చేసే డేటా నుంచి ఇన్సైట్స్ తీసుకుంటున్నారు వాళ్ళు.
ఓకే.
ఈ ఇన్సైట్స్లో వాళ్ళకి తెలిసింది ఏంటంటే political donations, health expenditure, education loan ఇలాంటి వాటి మీద డి ఎంప్లాయీస్ ఎక్కువగా క్లెయిమ్ చేస్తున్నారని చెప్పి తెలిసింది. సో స్పెసిఫిక్గా అవి ఎవరైతే క్లెయిమ్ చేస్తున్నారో వాళ్ళందరినీ ఇన్ఫర్మేషన్ ఫిల్టర్ ఫిల్టర్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది.
Okay okay
జెన్యున్గా ఉన్న వాళ్ళకి ప్రాబ్లం లేదండి, వాళ్ళు సబ్మిట్ చేసి వాళ్ళు క్లెయిమ్ క్లెయిమ్ చేసుకున్నది మాకు వ్యాలిడ్ క్లెయిమ్ అని చెప్పేసి మెన్షన్ చేసేసి వాళ్ళు కంటిన్యూ అవ్వచ్చు.
ఓకే.
ఎవరైతే చేయకపోయినా చేశారు అని చెప్పారో వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయండి.
ఓకే, ఇప్పుడు వాళ్ళ మీద రిఫండ్ అమౌంట్ ఎంత బర్డన్ అనేది పడ్డది, ఇప్పుడు థౌజండ్ థర్టీ ఫైవ్ క్రోర్స్ పడ్డది.
పడుతుంది పడుతుంది
సో ఇవన్నీ వీళ్ళు పే చేయాలంటే
ఖచ్చితంగా పే చేయాల్సి వస్తుందండి, విత్ పెనాల్టీ, ఇంట్రెస్ట్ ఇవి కూడా పడుతుంది.
ఓకే,
సో వాళ్ళకి రాని రిఫండ్ అంటే వాళ్ళకి ఎలిజిబుల్ కాని రిఫండ్ని వాళ్ళు క్లెయిమ్ చేయడం వల్ల సో వాళ్ళ మీద పెనాల్టీ వేసే ఛాన్స్ కూడా ఉంది డిపార్ట్మెంట్.
అంటే నెక్స్ట్ ఇంకా ఫర్దర్గా ఎలాంటి కేసు ఫైల్ చేసే అవకాశం ఉందంటారు వాళ్ళ మీద?
వాళ్ళ మీద అండి ఫస్ట్ నోటీస్ అడుగుతారు, I mean show cause notice ఇస్తారు.
ఓకే.
సో ఎందుకు మీ మీద యాక్షన్ తీసుకోకూడదు అనేది. సో వాళ్ళు కనుక వాళ్ళు ఇచ్చే రిప్లై జెన్యున్గా ఉంటే ఫైన్, లేదు అంటే వాళ్ళ మీద డిపార్ట్మెంట్ పెనాల్టీ ఇంపోజ్ చేయొచ్చు.
ఓకే,
ఇన్ కేస్ అది పెనాల్టీ వాళ్ళు పే చేయకపోయినా లేకపోతే డిలే చేస్తున్నా కానీ వాళ్ళని అరెస్ట్ చేసే ఛాన్స్ కూడా ఉందండి.
అరెస్ట్ చేస్తారు.
అవునండి.
ఓకే, ఇప్పుడు ఈ ఎంప్లాయీస్ది ఇప్పుడు రైడ్ అనేది ఇంతకు ముందు జరిగిందా, ఇప్పుడే ఫస్ట్ టైం అంటారా?
రీసెంట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ ఇవి అంటే ఈ క్లైమ్స్ చాలా జరుగుతున్నాయండి. సో డిపార్ట్మెంట్ అన్నీ చూసి లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇప్పుడైతే, అంటే ఇంతకుముందు కూడా జరుగుతున్నాయి, ఇంత హెవీగా జరగడం ఇదే రీసెంట్గా ఎంప్లాయీస్ మీద వెళ్ళడం.
ఇదే ఫస్ట్ టైం.
అవునండి.
సో ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది అంటారా? ఇలా ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా గైడ్ లైన్స్ ఇచ్చి ఎంప్లాయీస్కి ఇకనైనా కేర్ఫుల్గా ఉండాలని చెప్తారా, లేకపోతే ఇక మీద కూడా ఇలాంటివి కేసెస్ ఫైల్ అయ్యే అవకాశం ఉందంటారు?
యా, అంటే రీసెంట్గా వీళ్ళు ఈ ఇది జరగడానికి ముందు ఆల్రెడీ కంపెనీస్ దగ్గరికి వెళ్ళారండి. ఎవరెవరైతే ఎంప్లాయీస్ క్లెయిమ్ చేశారో కంపెనీస్ హెచ్ఆర్ దగ్గరికి కూడా వెళ్ళారు వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు.
ఓకే.
సో మీరు నిజంగా మీ ఎంప్లాయీస్ ఇంత డిడక్షన్స్ క్లెయిమ్ చేస్తున్నారు వీళ్ళంతా, సో అలాంటప్పుడు ముందే మీరు ఎందుకు ట్యాక్స్ తగ్గించకూడదు అని చెప్పేసి డిపార్ట్మెంట్ ఆల్రెడీ ఆ ఇన్ఫర్మేషన్ తీసుకుంది వాళ్ళ దగ్గర.
ఓకే.
కానీ అక్కడ వాళ్ళకి డిపార్ట్మెంట్కి అర్థమైంది ఏంటంటే కంపెనీ సైడ్ నుంచి కాదు, ఎంప్లాయీస్ కా ఎంప్లాయీసే చాలామంది ఇలా చేస్తున్నారు అని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చి దాని మీద వెళ్ళారండి ఇదంతా.
ఓకే,
సో ఇది ఫర్దర్గా కూడా కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంది. అంటే ఇప్పుడు ఓన్లీ ఇండియాలో మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాలండి, ఓన్లీ ఆరు రాష్ట్రాల మీదనే అయింది.
అవును,
రిమైనింగ్ ఇప్పుడు పెద్ద స్టేట్స్ తెలంగాణ, ఏపీ ఇలాంటి స్టేట్స్లో కూడా మేబీ చెప్పలేము అదంతా.
ఎస్. ఓకే, ఇలాంటివి జరగకుండా బిఫోరే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలంటారు ఎంప్లాయీస్?
వ్యాలిడ్ క్లెయిమ్స్ చేయండి. ఫేక్ క్లెయిమ్స్ చేస్తే మీకు ఫర్దర్గా ఇష్యూ అనేది కంపల్సరీ అండి. ఈ రోజు కాకపోతే రేపైనా వస్తుంది. డిపార్ట్మెంట్కి ఎనిమిది సంవత్సరాలు ఆరు సంవత్సరాలు టైం లైన్స్ ఉంటాయి. సో ఈ ఇయర్ రాకపోయినా మీకు ఫర్దర్ ఇయర్స్లో కూడా వచ్చే ఛాన్స్ ఉంది.
ఓకే
సో మీరు మీకు నిజంగా ఎలిజిబిలిటీ ఉంటే మీరు క్లెయిమ్ చేసుకోండి, లేదు ట్యాక్స్ ప్లానింగ్ చేసుకోవచ్చు, మీరు ట్యాక్స్ అవాయిడెన్స్ చేయకుండా చూసుకోండి.
okay yes
మీరు కావాలి అనుకుంటే ఎనీ సీఏని కన్సల్ట్ అవ్వచ్చు మీరు.
రైట్ right thank you Mahesh గారు.
సో మీకు గైడ్ చేస్తారు అదంతా. ఓకే, thank you అండి.